ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే మీరు గ్రహించగలరు దయచేసి వీడియోను పూర్తిగా చూడండి అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు ఒకనొకసారి మహాశివుడు కైలాసంలో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు అదే సమయంలో నారద మహాముని అక్కడికి చేరుకొని మహాశివునితో ఇలా అంటున్నాడు మహాదేవా నేను ఇప్పుడే భూలోక సంచారం చేసి వస్తున్నాను భూలోకంలో చాలామంది పేదరికంతో బాధపడుతున్నారు నాకు వారిని చూస్తే చాలా బాధ కలిగింది దేవా కొంతమంది తమ పిల్లలకు సరిగ్గా భోజనం కూడా పెట్టలేకపోతున్నారు మహాదేవా దీనికి కారణమేమిటి మానవునికి పేదరికం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అలాగే భూలోకంలో ధనం వల్ల మానవ సంబంధాలకు విలువను ఇవ్వడం లేదు ధనం లేకపోతే మానవునికి గౌరవమే లభించడం లేదు పేదరికం రాకుండా ఉండి మానవ సంబంధాలు ధనంతో ముడిపడకుండా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలంటే మానవులు ఏం చెయ్యాలి అంటూ అడుగుతాడు అప్పుడు మహాశివుడు నారద మహాముని నీ రెండు ప్రశ్నలకు సమాధానం నేను నీకు ఒకే కథలో అర్థమయ్యేలా వివరిస్తాను దయచేసి కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ కథను చెప్పడం ప్రారంభించాడు మహాశివుడు పూర్వం ఒక ఊరిలో గోవింద్ అనే ఒక రైతు ఉండేవాడు మంచి పంటలు పండిస్తూ బాగానే ధనం సంపాదించాడు చాలా రోజుల తరువాత అతనికి సంతానం కలిగింది ఇద్దరు కవల పిల్లలు జన్మించారు అందులో ఒక అబ్బాయి ఒకరు అమ్మాయి అబ్బాయి పేరు సూరి అమ్మాయి పేరు సుమతి అని పెట్టుకున్నాడు పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు ఇలా కాలం గడుస్తూ ఉంది ఇద్దరు పిల్లలు పెద్దవారయ్యారు ఇద్దరు వివాహ వయస్సుకు వచ్చారు ఆ తండ్రి తన కూతురుని ధనవంతుల ఇంట్లోకి కోడలిగా పంపాలనుకున్నాడు దాని ప్రకారమే అందరికీ చెప్తూ ఉండేవాడు పక్క ఊరిలో ఒక పెద్ద ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడని తెలుసుకొని ఆ ధనవంతుని కుమారునితో తన కూతురు వివాహం తన స్తోమతకు మించి చేస్తాడు ఆ వివాహం చేసిన తరువాత అన్ని కానుకలను ఇచ్చి తన కూతురును అత్తగారింటికి పంపుతాడు ఇక ఆ తరువాత కొన్ని రోజులకే ఆ రైతుకి అనారోగ్యం కలుగుతుంది కొడుకు వెంటనే వైద్యున్ని పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు రైతుని పరీక్షించిన ఆ వైద్యుడు ఒక పెద్ద జబ్బు వచ్చిందని దానికి చాలా ఖర్చు చెయ్యవలసి వస్తుందని చెప్తాడు అది విన్న కొడుకు చాలా బాధపడతాడు ఇంట్లో ఉన్న ధనం మొత్తం వైద్యం కోసం ఖర్చు చేసేశాడు అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు అయినా కూడా ఏం లాభం లేకపోయింది ఇక అతని వద్ద ధనం కూడా లేదు పేదవానిగా మారిపోయాడు వేరే వారి వద్ద కూలి పనికి వెళ్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు ఒక రోజు తన తండ్రి అతడిని దగ్గరకు పిలుచుకొని ఇలా అంటున్నాడు నాయనా నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు అయినా కూడా ఏ మార్పు రాలేదు ఇక నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో నేను ఈరోజు కాకపోతే ఏదో ఒకరోజు మరణించవలసిందే కదా నేను బ్రతికి ఉన్నప్పుడే నువ్వు పెళ్లి చేసుకో అని అంటాడు ఇక సూరి బాగా ఆలోచించి తండ్రి చెప్పినట్టుగా వివాహం చేసుకోవాలనుకున్నాడు కానీ ఇప్పుడు అతను పేదవాడు అతడికి పిల్లను ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు ఆ భగవంతుడి దయవలన చివరికి ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు ఇప్పుడు అతనికి తండ్రి లేడు ఆస్తులు కూడా లేవు కటిక పేదరికంలోకి వెళ్ళిపోయాడు ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేస్తాడు అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లెలు సుమతి తన అన్న పేదరికాన్ని చూసి అతనితో సరిగ్గా మాట్లాడడం లేదు ఏమీ మాట్లాడకుండానే తన అత్తగారింటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తుంది మా అన్న చాలా పేదవాడయ్యాడు అతనికి తినడానికి సరిగ్గా తిండి కూడా లేదు సరైన బట్టలు కూడా లేవు ఈ సమయంలో మా అన్నను అస్సలు మా ఇంటికి పిలవకూడదు ఒకవేళ అతను ఇక్కడకు వస్తే అందరి ముందు నా పరువు పోతుంది అంటూ తన అన్నతో మాట్లాడడమే మానేసింది ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి ఇటు చెల్లెలికి కుమారుడు పుట్టి అతనికి వివాహ వయస్సు కూడా వచ్చేసింది అతని వివాహం ఒక ధనవంతుని కూతురితో జరగబోతుంది అప్పుడు సుమతి వాళ్ల అత్తామామలు ఆమెను పిలిచి చూడు వివాహానికి మన బంధువులందరూ వస్తున్నారు నీ అన్నను కూడా వివాహానికి ఆహ్వానించు మరచిపోవద్దు అని అంటారు దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అని అంటుంది అత్తామామలు తన అన్నను పిలవమని చెప్పినా చెల్లెలికి మాత్రం అన్నను పిలవడం అస్సలు ఇష్టమే లేదు అతను ఇక్కడకు వస్తే ఇంత పేదరికం నుండి నువ్వు వచ్చావా అంటూ నన్ను హేళన చేస్తాను అందుకే నేను మా అన్నను పిలవను అని అనుకుంది అటు సూరికి తన మేనల్లుడి వివాహం గురించి వేరే వారి ద్వారా తెలిసింది అతనికి చాలా సంతోషం కలిగింది వెంటనే ఆ విషయాన్ని తన భార్యకు చెప్పి వివాహానికి ముందే వెళ్దాం అని అంటాడు అప్పుడు అతని భార్య నీకు ఆహ్వానం వచ్చిందా లేదా నీ చెల్లెలు వచ్చి నీకు చెప్పిందా అంటూ అడుగుతుంది అప్పుడు సూరి నాకు ఆహ్వానం రాలేదు కానీ వేరే వారి ద్వారా ఈ విషయం తెలిసింది అయినా ఆహ్వానం లేకపోతే ఏమయ్యింది ఆమె నా చెల్లెలు అతను నా మేనల్లుడు మనమిద్దరం వెళ్దాం అని అంటాడు అప్పుడు అతని భార్య చూడండి మనకు ఎంత దగ్గర బంధుత్వమున్నా మనం మాత్రం పిలవకుండా వారి ఇంటికి వెళ్ళకూడదు అని అంటుంది అప్పుడు ఆ భర్త చూడు వాళ్ళు ధనవంతులు అందరినీ పిలవడంలో నన్ను మర్చిపోయి ఉంటారు లేదా ఆహ్వానం పంపినా అది మనకు అందలేదేమో నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళడానికి సిద్ధం చెయ్యు అని అంటాడు అప్పుడు అతని భార్య చూడండి మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి నేను మాత్రం ఆహ్వానం లేకుండా రాను అని అంటుంది అప్పుడు ఆ భర్త సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి ఇంట్లో జాగ్రత్తగా ఉండు నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను నేను కూడా వెళ్ళకపోతే మీ పుట్టింటి వారు ఎవ్వరూ రాలేదని నా చెల్లిని అందరూ అక్కడ తిడతారు అని అంటాడు అప్పుడు సూరి వేరే వారి వద్ద ధనం అప్పుగా తీసుకొని తన చెల్లెలు మేనల్లుడి కోసం మంచి ఖరీదైన బట్టలు తీసుకుంటాడు ఇక ఆ బట్టలను తీసుకొని నడుచుకుంటూ చెల్లెలి ఇంటికి చేరుకొని ద్వారం వద్ద నిలబడ్డాడు చాలాసేపటి తరువాత సుమతి వాళ్ల తోడి కోడలు అతన్ని చూసి గుర్తుపట్టింది వెంటనే ఆమె సుమతి వద్దకు వెళ్ళి మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది ఆ మాటలు విన్న సుమతి మా అన్న ఏ విధంగా ఉన్నాడు మంచి బట్టలు నగలు వేసుకున్నాడా చూడడానికి దర్జాగా కనిపిస్తున్నాడా అంటూ అడుగుతుంది అప్పుడు ఆ తోడికోడలు లేదు మీ అన్న పాత బట్టలు వేసుకొని వచ్చాడు ఏ బంగారు ఆభరణాలు వేసుకోలేదు అతను మీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది అది విన్న సుమతికి చాలా కోపం వచ్చింది ఆమె ఎవ్వరికీ కనబడకుండా తన అన్న దగ్గరకు వెళ్ళింది చెల్లెలిని చూడగానే అన్న చాలా ఆనందిస్తాడు వెంటనే సుమతి తన అన్నను వెంట పెట్టుకొని ఎవ్వరికీ కనబడకుండా ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకువెళ్ళి అతనితో ఇలా అంటుంది అన్నా నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా మరి నువ్వు ఎలా వచ్చావు అని అంటుంది అప్పుడు సూరి చెల్లెమ్మ నాకు ఆహ్వానం పంపడం మర్చిపోయావా నేను వేరే వారి ద్వారా తెలుసుకొని నీ కోసం నీ కొడుకు కోసం కొత్త బట్టలు తీసుకువచ్చాను అని అంటాడు అప్పుడు సుమతి నువ్వు ఇలా చిరిగిపోయిన పాత బట్టలను వేసుకొని ఇక్కడికి వస్తే చూసిన వారందరూ నిన్ను చూసి ఇతను మీ అన్నయ్యనా అని అడిగితే నా పరువు పోతుంది నాకు ఇక్కడ విలువ ఉండదు అందుకే నేను నీకు ఆహ్వానమే పంపలేదు అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది తన చెల్లెలి నోటి వెంట ఇలాంటి మాటలు విని అతని గుండె బరువెక్కిపోయింది చెప్పలేని బాధ కలుగుతుంది తన చెల్లిని క్షమించమని వేడుకుంటాడు చెల్లెమ్మ నా వల్ల నీ విలువ తగ్గుతుందని నేను అనుకోలేదు నా భార్య కూడా చెప్పింది కానీ నేనే ఆమె మాటలు పట్టించుకోలేదు అమ్మా నన్ను ఇప్పటికైతే క్షమించు ఇక ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను ఈ బట్టలను తీసుకో అంటూ ఆ కొత్త బట్టలను చెల్లికి ఇచ్చేస్తాడు అప్పుడు సుమతి ఎలాగూ వచ్చేశావు కదా నా కొడుకు వివాహం జరిగే వరకు నువ్వు ఇక్కడే ఈ గదిలోనే ఉండు బయటకు రావద్దు నిన్ను ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది నేను భోజనాన్ని ఈ గదిలోకే పంపిస్తాను భోజనం చేసి మెల్లిగా వెనక ద్వారం నుండి ఎవ్వరికీ కనబడకుండా వెళ్ళిపో అని అంటుంది దానికి అన్న సరే అని చెప్తాడు ఇక సుమతి ఆ గదికి బయట నుండి తాళం వేసి వెళ్ళిపోయింది ఇక సూరి ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు ఇక తన చెల్లెలు పెళ్లి పనులల్లో పడి అన్నను మరిసిపోయింది అతనికి బాగా ఆకలి వేస్తుంది కనీసం అక్కడ త్రాగడానికి మంచినీళ్లు కూడా లేవు తన చెల్లిని పిలుస్తాడు కానీ అతని మాటలు ఎవ్వరికీ వినబడడం లేదు ఇలా రెండు రోజులు గడిచిపోయాయి పెళ్లి సంబరంలో ఉన్న చెల్లికి అన్న గుర్తుకే రావడం లేదు ఇక ఆ అన్న నేను ఇక్కడే ఆకలితో మరణించేలా ఉన్నాను నా భార్య పిల్లలు అనాథలైపోతారు అంటూ ఏడుస్తున్నాడు అదే సమయంలో అటుగా ఎవరో వస్తున్న శబ్దం వినిపించింది అది విని గట్టిగా అరుస్తాడు ఏదో పని మీద సుమతి తోడి కూడలే అక్కడికి వెళ్ళింది ఆ అరుపులు విని తలుపులు తెరిచింది అందు సూరి బయటకు వస్తాడు అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది అన్నయ్య నువ్వు ఈ గదిలోకి ఎలా వచ్చావు ఎవరు బయట నుండి తాళం వేశారు అని అడుగుతుంది జరిగినది చెబితే తన చెల్లెలి పరువు పోతుంది అని భావించి అమ్మా నేను ఈ గదిలో ఏమున్నాయో చూద్దాం అని వచ్చాను చల్లగా ఉందని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామనుకున్నాను నేను గదిలో ఉన్నది గమనించకుండా ఎవరో బయట నుండి తాళం వేశారు నువ్వు గనక ఇప్పుడు వచ్చి తలుపులు తీయకపోతే నేను అందులోనే మరణించేవాణ్ణి నీకు చాలా ధన్యవాదాలు అంటూ వెనక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోయాడు ఇక ఆకలితో అడుగులు తడబడుతూ ఉండగా తన ఇంటి వైపు వెళ్తున్నాడు ఇక నీరసంతో కళ్ళు తిరిగి క్రింద పడిపోతుండగా అప్పుడే ఒక వృద్ధ మహిళ అక్కడికి వచ్చి అతడిని క్రింద పడకుండా పట్టుకుంది చాలాసేపటి తర్వాత అతను కళ్ళు తెరిచి చూడగా కళ్ళ ముందు వృద్ధురాలు కనిపించింది ఆమె అతనికి సేవలు చేస్తుంది ఇక అతను పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెప్తాడు అతడిని కాపాడిన ఆ వృద్ధురాలు మరెవరో కాదు సాక్షాత్తు లక్ష్మీదేవే భార్య ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది సూర్యుని కాపాడడానికే ఆమె ఇక్కడకు వచ్చింది అప్పుడు లక్ష్మీదేవి అతనితో ఇలా అంటుంది నాయనా నువ్వు ఎవరు ఎక్కడ నుండి వస్తున్నావు ఏం జరిగింది అంటూ అడుగుతుంది అప్పుడు సూరి జరిగినదంతా ఆమెకు చెప్తాడు తన చెల్లెలు తనను ఎంతగా అవమానించిందో చెప్తాడు అప్పుడు ఆ లక్ష్మీదేవి నాయనా జరిగిందేదో జరిగింది ఇక ఆ విషయాలన్నీ మరచిపో ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుంది పక్కనే నాకు పళ్ళ తోట ఉంది అందులోంచి పళ్ళను తీసుకువెళ్ళి నీ పిల్లలకు ఇవ్వు అలాగే నువ్వు కూడా బాగా ఆకలిగా ఉన్నావు కదా నువ్వు కూడా ఆ పళ్ళను తిని నీ ఆకలిని తీర్చుకో అని అంటుంది సూరి ఆమె మాటలు విని తోటలోకి వెళ్ళి కొన్ని పండ్లను తిని తన ఆకలిని తీర్చుకున్నాడు ఆ తరువాత ఇంకా కొన్ని పండ్లను తెంపి సంచిలో నింపుకున్నాడు ఇక వెళ్ళడానికి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది నాయనా నేను నీకు తొమ్మిది విషయాలను చెబుతాను జాగ్రత్తగా విను అవి నీకు నీ జీవితంలో ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన తొమ్మిది విషయాలను చెప్పింది ఆ తొమ్మిది విషయాలను విని ఆయన ఇంటికి చేరుకున్నాడు తన పిల్లలు తన దగ్గరకు వచ్చి నాన్న అత్త మా కోసం ఏం పంపింది అంటూ అడుగుతారు అప్పుడు సూరి అత్త మీకోసం పండ్లు పంపింది అంటూ ఆ సంచిని వారికి ఇస్తాడు ఇక అతను బయటనే కూర్చుండి చెల్లెలు చేసిన అవమానం గురించే ఆలోచిస్తున్నాడు తన భార్య సంచిని ఇంట్లోకి తీసుకువెళ్ళి విప్పి చూడగా అందులో ఉన్న వాటిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది ఎందుకంటే అతను తెచ్చిన పండ్లన్నీ బంగారం వే అందులో దానిమ్మ పండ్లల్లో విలువైన వజ్రాలు ఉన్నాయి అది చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది వెంటనే తన భర్త వద్దకు వచ్చి అసలు మీ చెల్లెలు ఏం పంపిందో నీకు తెలుసా అని అడుగుతుంది అప్పుడు సూరి నేను తెచ్చిన పనులు వాళ్లకు నచ్చినట్టుగా లేవు అని అనుకొని చూడు మా చెల్లెలు ఏది ఇచ్చిందో అదే నేను తీసుకువచ్చాను అని అంటాడు అప్పుడు ఆ భార్య ఏం పంపిందో నువ్వే వచ్చి చూడు అంటూ అతడిని లోపలికి తీసుకువెళ్ళి ఆ బంగారాన్ని చూపిస్తుంది అది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు మీ చెల్లెలు మనకు చాలా సహాయం చేసింది ఇక మన పేదరికం తొలగిపోయినట్టే అని అంటుంది అది చూసిన సూరికి పూర్తిగా అర్థమయ్యింది తనకు దారిలో కలిసిన ఆ వృద్ధురాలు సాధారణమైన వ్యక్తి కాదు ఆమె సాక్షాత్తు దేవతే ఆమెనే నాకు ఇదంతా ప్రసాదించింది అని అనుకున్నాడు కానీ తన భార్యకు మాత్రం ఏమీ చెప్పలేదు ఇక ఆ ధనంతో అతను ధనవంతునిగా మారిపోయాడు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు చాలా సుఖంగా జీవిస్తున్నాడు ఆ నగరంలో ఉన్నవారంతా అతన్ని గౌరవిస్తున్నారు ఒకరోజు సూరి భార్య అతని వద్దకు వచ్చి చూడండి మీ చెల్లెలు మనకు ఇంతగా సహాయం చేసింది మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకురండి అని అంటుంది భార్య మాటలు విన్న సూరి సరే తీసుకువస్తాను అని చెప్పి తన చెల్లెలు ఇంటికి బయలుదేరాడు ఇంటికి చేరుకొని ద్వారం వద్ద నిలబడిపోయాడు ముందుగా తోడికోడలు అతన్ని చూసి వెంటనే సుమతి వద్దకు వెళ్ళి మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది అప్పుడు సుమతి నాకు ఏ అన్నయ్య లేడు సరిగ్గా చూశావా వేరే ఎవరో వచ్చి ఉంటారు అని అంటుంది అప్పుడు తోడికోడలు మీ అన్న ముందు వచ్చినట్టుగా ఇప్పుడు రాలేదు ఒక మహారాజులాగా రథంలో వచ్చాడు అతని వెంట పనివాళ్ళు కూడా ఉన్నారు నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది తన తోడికోడలు మాటలు నమ్మకుండా చాటుగా వెళ్ళి ద్వారం వైపు చూసింది మహారాజులాగా వచ్చిన తన అన్నను చూసి ఆశ్చర్యపోయింది అరే మా అన్న మొన్నటి వరకు పేదరికంలోనే ఉన్నాడు కదా ఇప్పుడేమో మహారాజులాగా దర్జాగా వచ్చాడు అని అనుకుంటుంది వెంటనే అన్న వద్ద నాకు వెళ్ళి ఎంతో ప్రేమగా అతన్ని లోపలికి తీసుకువస్తుంది గొప్పగా అందరి ముందు మర్యాదలు చేయడం మొదలుపెట్టింది అన్నా నన్ను క్షమించు నా వల్ల నువ్వు చాలా కష్టాలను అనుభవించావు అని అంటుంది చెల్లెలి మాటలు విన్న సూరి చెల్లెమ్మ నువ్వేం బాధపడకు జరిగినదంతా మరచిపో నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటాడు ఇక చెల్లెలు సంతోషంగా అన్న వెంట పుట్టింటికి బయలుదేరింది ఇంటికి చేరుకోగానే ఆ పెద్ద ఇల్లును చూసి ఆశ్చర్యపోయింది నా అన్న చాలా ధనవంతుడయ్యాడు అతని వద్ద చాలా ధనముంది ఇక నాకు మంచి మంచి కానుకలు ఇస్తాడు అని అనుకుంది ఇక అతని భార్య ఆమెకు ప్రేమగా సేవలు చేస్తుంది ఈ ధనమంతా ఆ చెల్లెలే ఇచ్చింది అని అనుకుంటుంది అతని భార్య అందుకే అంత ప్రేమగా సేవలు చేస్తుంది ఇలా ఏడు రోజులు గడిచిపోయాయి సూరి భార్య అతని వద్దకు వచ్చి చూడండి రేపు మీ చెల్లెలు అత్తగారింటికి వెళ్ళిపోతుంది మీరు వెళ్ళి ఏదైనా ఒక మంచి కానుకను తీసుకురండి అని అంటుంది భార్య మాటలు విన్న సూరి అక్కడ నుండి ఒక చెప్పులు కుట్టే వ్యక్తి వద్దకు వెళ్ళి అన్నా నా చెల్లెలి కోసం మాట్లాడే చెప్పులు తయారు చేయాలి నడుస్తుంటే ఆ చెప్పులు మాట్లాడాలి నువ్వు అలాంటి చెప్పులు చెయ్యగలవా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ వ్యక్తి నేను అలాంటి చెప్పులు చెయ్యగలను కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు అప్పుడు సూరి ధనం ఎంతైనా పర్వాలేదు కానీ ఆ చెప్పులు వేసుకొని నా చెల్లెలు నడుస్తూ ఉంటే ఆ చెప్పులు గట్టిగా ఈ తొమ్మిది మాటలు అందరికీ వినబడేలా చెప్పాలి అంటూ వృద్ధ రూపంలో ఉన్న లక్ష్మీదేవి చెప్పిన ఆ తొమ్మిది జ్ఞాన సంబంధమైన మాటలను ఈ చెప్పులు కుట్టే వ్యక్తికి ఈ విధంగా చెబుతున్నాడు అందులో మొదటి మాట ఎంత ధనమున్నా మానవత్వం లేని అజ్ఞానులు పేదరికం అంచులోకి వెళ్తారు ఎంత ధనం నీ వద్ద ఉన్నా దానితో పాటు మానవత్వం కూడా ఉండాలి లేదంటే ఏదో ఒక సమయంలో పేదరికం తప్పకుండా వస్తుంది ఇక రెండవది మానవుడు ఏదో ఒక పనిని చేయడానికి కృషి చేయాలి ఏ పని చేయకుండా సోమరిపోతుగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది ఇక మూడవది ఎప్పుడూ కూడా మనం ఒక పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానానికి చేరుకునే ప్రయత్నం చేయాలి ఏ పనిని చేసినా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అలా చేయకుండా ఒక పనిని ఒకే రకంగా చేసేవారికి జీవితంలో ఎలాంటి ఎదుగుదల ఉండదు వారు పేదవారిగా మారే అవకాశం ఉంటుంది ఇక నాలుగవది అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని పొందాలి ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు తన పనిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి ఐదవది కర్మ ఫలితం ఎప్పుడూ కూడా మన అదృష్టం పైన ఆధారపడి ఉండదు మానవుడు చేసే కష్టంపైన ఆధారపడి ఉంటుంది మనకు అదృష్టం లేదు కదా అని మనం చేసే పనిని ఎప్పుడూ కూడా ఆపకూడదు మనం కష్టపడి పని చేస్తే మంచి ఫలితం తప్పకుండా లభించి తీరుతుంది ఆరవది ఎప్పుడు ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఎప్పుడు ఎదుటివారిని దూషించేవారు ఎప్పటికైనా పేదవారిగా మారే అవకాశం ఉంటుంది ఏడవది పని చేయడానికి భయపడేవారు ఏదైనా పని చేయడానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు వారు పేదరికాన్ని తప్పకుండా అనుభవిస్తారు ఎనిమిదవది ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడం దూషించడం చేయకూడదు అలాగే దానం చెయ్యని వ్యక్తి కూడా తన వద్ద ఎంత ధనమున్నా చివరికి కష్టాలను అనుభవిస్తాడు ఇక చివరది చెల్లెమ్మ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు ధనం కన్నా మానవత్వం రక్త సంబంధం చాలా గొప్పది మానవత్వం లేని ధనం మన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ తొమ్మిది విషయాలను ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్తాడు ఈ తొమ్మిది మాటలు వింటే నా చెల్లెలు అహంకారం పోయి చేసిన తప్పును తెలుసుకుంటుంది అని అంటాడు ఇక అతను చెప్పినట్లే మాట్లాడే చెప్పులను తయారు చేస్తాడు అవి బంగారంతో వజ్రాలతో మెరిసిపోతున్నాయి వాటిని తీసుకువెళ్ళి తన చెల్లెలికి కానుకగా ఇస్తాడు బంగారు చెప్పులను చూసి ఆమె చాలా సంతోషిస్తుంది ఇక మరునాడు ఉదయాన్నే ఆ చెప్పులను తీసుకొని అత్తగారింటికి వెళ్ళిపోయింది అప్పుడు అత్తగారి ఇంటి వారు మీ ధనవంతుడైన అన్న ఏం కానుకలు ఇచ్చాడు అంటూ అడుగుతారు అప్పుడు సుమతి తన అన్న ఇచ్చిన బంగారు చెప్పులను చూపిస్తుంది చూడండి మా అన్న నాకు బంగారు చెప్పులను కానుకగా ఇచ్చాడు అంటూ వాటిని కాళ్లకు వేసుకొని నడుస్తుంది ఆమె అడుగులు వేయగానే ఆ చెప్పులు గట్టి గట్టిగా ఆ తొమ్మిది విషయాలను చెప్తాయి ఇక చివరి విషయంగా చెల్లెమ్మ కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు ధనం కన్నా మానవత్వం రక్త సంబంధం చాలా గొప్పది మానవత్వం లేని వద్ద ధనం ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ తొమ్మిది విషయాలను ఆ చెప్పులు చెబుతున్నాయి ఆ మాటలు విని ఆమెకు అందరి ముందు చాలా సిగ్గు కలిగింది తన అన్నకు తాను చేసిన అవమానం తలుచుకొని బోరున ఏడుస్తుంది అప్పుడు అందరూ ఏం జరిగింది అంటూ అడుగుతారు అప్పుడు సుమతి తన అన్నకు తాను చేసిన అవమానం గురించి చెబుతుంది నాకు ధనం ఉన్నదనే అహంకారంతో మా అన్నను అవమానించాను నాకు చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది ఏడుస్తున్న సుమతిని ఓదారుస్తూ తోడికోడలు ఇలా అంటుంది చూడు జరిగినదేదో జరిగిపోయింది దానిని నువ్వు ఇక మర్చిపో ఇక ముందు అలా జరగకుండా చూసుకో ఎవరైతే ధనం ఉన్నదని గర్వపడతారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు అలాగే ఎప్పుడూ గొడవలు పడే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు ఎవరైతే ధనానికి విలువ ఇవ్వకుండా అవసరం లేని ఖర్చులు పెడతారో అలాంటి వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు నువ్వేమీ బాధపడకు అంటూ ఓదారుస్తుంది తన తోడికోడలు ఇక ఈ మాటలు విన్న సుమతికి అహంకారం పూర్తిగా తగ్గిపోయింది ఇక అప్పటి నుండి ఎవ్వరిని తక్కువ చేసి చూడడం లేదు అందరితో కలిసిమెలిసి ఉంటుంది ఈ కథను ముగించిన మహాశివుడు నారద మహాముని నేను చెప్పిన ఈ కథలోని మంచి మాటలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా పేదవారు కాలేరు అందరూ సుఖంగా జీవించవచ్చు అని అంటాడు ఇక నారద మహాముని ఆయనకు నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు చూశారు కదా మీకు గనక ఈ వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి